Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? మరి మీ అందరి క్షేమం కొరకై సహోదరులందరూ ప్రార్థిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా నిరాశలో ఉంటే ఆధైర్యపడద్దు. ఈరోజు మనిషిని బాధ పెట్టేటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. మనిషిని వేధించేటువంటి విధానాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఒక దైవ సేవకుడిగా నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుని నిమిత్తమై నీకు వచ్చే ఆటంకం, నీకు వచ్చే కష్టాలు, అది నువ్వెంతో ఆనందించాల్సిన విషయం. లేదు, మనం చేసే వ్యర్థమైన ఆలోచనలు బట్టి, వ్యర్థమైన జీవితాన్ని బట్టి అది వచ్చేటువంటిది ఏదైనా వచ్చినా అది వ్యర్థమైందే. అర్థమైందా? అది మనం ఖచ్చితంగా స్వీకరించాల్సిందే. కాబట్టి చాలా కష్టాలకు కారణం, శ్రమలకు కారణం మన బుద్ధిహీనతలే, మన బలహీనతలే. గుర్తుపెట్టుకోవాలి మనందరం కూడా. ఈరోజు శ్రమలకు ప్రధాన కారణం మన బలహీనతలే. అర్థమవుతుందా? ఈరోజు ఎక్కడ చూసినా ఒట్టి మాటలు తప్ప క్రియలు కనిపించట్లేదు. ఒట్టి మాటలు. చూడండి, సామెతల గ్రంథం పద్నాలుగు ఇరవై మూడు, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, ఒట్టి మాటలు లేమిడి కారణములు. ఈరోజు కష్టాల కారణాలు ఒట్టిగా మాటలు చెప్తుంటారు చాలామంది. మాటలు కాదు కావాల్సింది, క్రియలు ఉండాలి. ప్రభు మీద ఆనుకోవాలి. అన్న, నా కుటుంబం చాలా ఇబ్బందులు పడుతున్నా, అక్కడ దైవికమైన కార్యాలు జరగట్లేదు అంటే ఏదో మనలో లోపం ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి.
కాబట్టి ప్రభువు మీద ఆనుకున్నా కానీ కొన్ని నష్టాలు వస్తున్నాయంటే బాధపడుకో, ప్రభు నీకు సహాయం చేస్తాడు. రండి, ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్యాన్ని నేను చదువు చదివి కొద్ది నిమిషాలు చెప్తాను. ఇదేదో చాలామంది ఏదో చిలక ప్రశ్నలాగా ఇంకొకటి ఇంకొక విధంగా కాదు, ప్రతిరోజు ఇలా వాక్యం ముక్కలు ముక్కలు చేసి చెప్పడం ఏంటండి చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. కాబట్టి కొంత ఆదరణగా వాక్యం మనకు ఆదరణ కలిగిస్తుంది కాబట్టి ఆ వాక్యాన్ని ఉటంకిస్తూ చెప్తున్నాం, అంతేగాని ఏదో ఇదేదో చిలక ప్రశ్నలాగా చెప్పాలని మా ఉద్దేశం కాదు. ప్రతిరోజు వాగ్దానం ఏంటండి అనే వాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి దేవుని వాగ్దానాలు మనకు యేసులో అవును ఆమెనన్నట్టు ఉన్నాయి కాబట్టి, దేవుని వాగ్దానాలు మనల్ని ఆదరిస్తాయి కాబట్టి ఆ వాగ్దానాల గురించి మాట్లాడుతున్నాం, అంతేగాని ఇది మరొక ఉద్దేశమేమీ కాదు. రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాను. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించెను. కాబట్టి ప్రతి మనుషుని కొరకు యేసుక్రీస్తు వారు మరణాన్ని అనుభవించాడు. ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా కష్టపడ్డాడంటే ఆయన మరణాన్ని రుచి చూశాడట. అది ఎంత భయంకరమైన మరణం అంటే, యేసు ప్రభు పొందిన మరణం సాధారణ మరణం కాదు, ఎంతో శ్రమలతో కూడిన మరణం, పాప భారముతో కూడిన మరణం. అందుకే మిత్రులారా, ఇదిగో లోక పాపములను మోసుకొని పో దేవుని గొర్రెపిల్లని యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో మనం చూస్తాం. అర్థమవుతుందా? ఇలా అదే యోహాను సువార్త పదో అధ్యాయము పదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక మాట చదువుతాను, కొంత ఆలకించండి. ఏం రాస్తుందంటే యోహాను సువార్త పది పదిహేడులో, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువల్లే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడు నా ప్రాణం తీసుకున్నాడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను. ఎవరు తీయలేడు. ప్రభువే మానవులందరి కొరకై, ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులందరి కొరకై ఆయనే ప్రాణం పెట్టాడు. అర్థమవుతుందా? అవును. మరణాన్ని అనుభవించే రుచి చూశాడట. ఎంత ఘోర మరణమో, సెలవు మరణం ఎంత ఘోర మరణం అంటారు. ఎంతగా ఇంకా యేసుక్రీస్తు వారిని వాంటెడ్గా కావాలని ఎన్నో హింసలకు గురి చేస్తూ వచ్చారు, ఎంతో బాధ పెడుతూ వచ్చారు. రోమా ఐదు ఎనిమిదిలో కూడా దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్ల వెల్లడిపరచు ఎట్లనగా మనం ఇంకనూ పాపులము ఉండగానే క్రీస్తు యుక్తకాలం మన కొరకు చనిపోయెను. కాబట్టి దేవుడు తన పుణ్యకార్యాన్ని, అంటే యేసుప్రభు మరణం మానవులకి పుణ్యకార్యంగా మారింది. అర్థమైందా? కాబట్టి ఈ పుణ్యకార్యం ద్వారా అనేకులు నిజంగా ఎంతగా అంటే ఎంతగా ఆయన మన పాపము నిమిత్తమై ఎంతగా శ్రమపరచబడ్డాడంటే ఆయనే పాపముగా చేయబడ్డాడు. ఆయనే పాపముగా. చూడండి, ఇప్పుడు చిన్న సమస్యను మనం భరించలేం. చిన్న సమస్యను ఏదైనా ఒక నింద మన మీద వచ్చి పడుతుందంటే తట్టుకోగలమా? తట్టుకోలేం. మరి మానవులందరి పాపాన్ని యేసు ప్రభు తన మీద వేసుకోలేదా? మరి వేసుకున్నాడా లేదా? కాబట్టి కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో నేను ఒకసారి ఆ మాట చదువుతాను, చాలా మంచి మాట. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో మీకు చదివి వినిపిస్తాను, వినండి మిత్రులారా. దేవుడి యొక్క కార్యాలు ఎంతో అమూల్యమైనవి, ఆశీర్వాదకరమైనవి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటి, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. వింటున్నారా? పాపమెరుగని ఆయన పాపముగా చేయబడ్డాడు. అసలు ఇదే కొరింథీ పత్రిక ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయము మొదటి వచనంలో, ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క ఆలోచన విధానం ఎంత ప్రస కాగా మనం ఆయనతో కూడా పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకున్న మిమ్మను అనుకూల సమయం ఇదే, రక్షణ దినము ఇదే. కాబట్టి దేవుడు చూపిన కార్యాలు ఎంతో ఉన్నతమైనవి, ఎంతో ప్రశస్తమైన. తిమోతి పత్రికలో ఒక మాట చదువుతాను వినండి. తిమోతి పత్రికలో అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము చదువుతున్నాను, ఆరో వచనం, రెండు ఆరు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకుని, తన్ను తానే, వింటున్నారా? విమోచన క్రయధనముగా సమర్పించుకున్నాడు. అర్థమవుతుందా?
ఎఫెసీ ఐదులో కూడా ఉంది. ఇలా చదువుకుంటా పోతే ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి మనుషులందరినీ తన రక్తమిచ్చి కొన్నాడు. కాబట్టి ఒట్టటి కాదు, భూమి మీద మానవుని విమోచించాలన్న దృఢ సంకల్పం యేసుక్రీస్తు వారిదే. పాడు చేయాలని కాదు, కట్టాలనే. పాడైన దావీదు గుడారాన్ని కట్టిన దేవుడు ఈరోజు పాడైపోతున్న హృదయాలను కట్టడానికే, విమోచించడానికే తను తాను అర్పణగా చేసుకున్నాడు. యేసుప్రభు కులానికో మతానికో ఏదైనా స్థాపించడానికి భూమి మీదకి రాలేదు. నశించిపోతున్న మానవుని, పాప భారములతో నిండిపోయిన మానవుని విమోచించడానికే భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ఈరోజు మిత్రమా, మరి యేసు ప్రభుకి నీకు నాకు ఎంత తేడా ఉంది? యేసు ప్రభుకి మనకి ఎంత తేడా ఉంది? మరి ఆయన అందరి పాపములను భరించినవాడు. మరి చిన్నది ఎవరైనా నింద మన మీదకి వచ్చిందంటే భరించగలమా? ఓ సేవకుడా, ఎవరైనా నింద నీ మీద పడితే భరిస్తున్నావా? ఓ యవనస్తుడా, ఓ సహోదరుడా, తట్టుకోగలుగుతున్నావా? వద్దు, ఈ నిందల్ని భరించలేను అని పారిపోతున్నావా? పారిపోవద్దు. ప్రభుపక్ష నిలబడు. అనేకులు విమోచించాలంటే, పాపులు పరిశుద్ధులుగా మార్చబడాలంటే నువ్వు భారం మోయాల్సిందే. ఒకని భారంలో ఒకరు మోయాల్సిందే, తప్పదిగా. జాగ్రత్త పడి ప్రభు కోసమై అనేక ఆత్మలను సంపాదన సంపాదించు నిమిత్తమై కొన్ని అవమానాలు, కొన్ని నిందలు, కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు యేసుప్రభు మన నిమిత్తం తన ప్రాణమే ఇచ్చాడు. మరి మనం కనీసం కొన్ని కొన్ని భారాలను భరించలేమా? మన భారమంతా ప్రభు మోసాడు. పాప భారాన్నే మోసాడు, అది ఎవరు మోయలేరు. నా పాప భారం నేను మోయలేనంత గొప్పదని కయ్యూని అన్నాడు. అది ఎవరు మోయలేంది, పాప భారాన్ని ఎవరు మోయలేరు. కాబట్టి సమయంలో మిత్రులారా జాగ్రత్త పడదాం. మరి ఈ భూమి మీద అనే అనేకులను విమోచించుట కొరకు కొంత భారం కలిగి ఉందాం. ఆ భారాలు మీద వేసుకుందాం. అనేకుల్ని రక్షణ వైపు నడిపించాలని ప్రయాసపడదాం. ప్రార్థన చేద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ భారము, ఆ ఉన్నత ఉద్దేశాలు ఎంతో విలువైనవి, అవి మాకు లేవు, నేర్పించండి. నిజమే ప్రభువా నాయన, నువ్వు మా అందరి కొరకై నీ మరణాన్ని అనుభవించినావు. నిజమే ప్రభువా, రుచి చూచినావు, ఎంతో వేదన అనుభవించినావు. ఈ భూమి మీద మేము కూడా అలా నీ కొరకు జీవించుటకు మమ్మల్ని కూడా సిద్ధపరచండి. అనేకులు నాయన రక్షణలోకి నడిపించినట్లుగా, మార్పు చెందినట్లుగా నీ కృప ద్వారా మేము నీ సేవ చేయుటకు సహాయం చేయండి. నా మటుకు నాకు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఆయన ప్రార్థన అవసరాలు కోరిన ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి శార, పాలు, ఆయన యశోదమ్మ తిరుపతి నుంచి తన ఫ్యామిలీ కొరకై, గతంలో ప్రార్థనా అవసరాలు కొన్ని ప్రియులు మా ప్రియ చెల్లి కేజియా కొరకై, ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ అందరి కుటుంబాలను ఆదరించిన అవసరాలు తీర్చని మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి దివ్యమైన శక్తిగల నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.